జేకేసీ వీకెండ్ న్యూస్కు పునఃస్వాగతం. శ్రీకాకుళం నగరంలోని రద్దీగా ఉండే 7 రోడ్లు కూడలి వద్ద ఉన్న పరమేశ్వరి బ్యాంగిల్స్లో బుధవారం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో చుట్టుపక్కల ఉన్న వ్యాపారులు కాస్త ఆందోళన చెందారు.
నగరంలో 7 రోడ్ల కూడల్లో వీనస్ హోటల్ పక్కన ఉన్న పరమేశ్వరి బ్యాంగిల్స్ అండ్ ఫ్యాన్సీ షాప్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా బుధవారం ఉదయం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా షాప్ నుంచి దట్టమైన పొగలు రావడంతో అందరూ పరుగులు తీశారు. ఈ ఘటనపై అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించడంతో హుటాహుటిన అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే షాపులో ఆస్తి నష్టం ఎంతమేర జరిగిందో అంచనా వేయాల్సి ఉంది.
కింద మీద ఉంటుంది, కింద.
దీనిలో ట్యాంక్ వాటర్ కాయి.
జిల్లా వ్యాప్తంగా ఉన్న వెనకబడిన తరగతుల విద్యార్థులకు చదువుకుంటున్న హాస్టల్లో వసతులు పూర్తి స్థాయిలో కల్పించాలని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ సంబంధిత శాఖ మంత్రికి వినతి అందించారు.
వెనుకబడిన తరగతుల సంక్షేమ హాస్టళ్ల సమస్యలపై దృష్టి సారించాలని సంబంధిత మంత్రి సవితను శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ కోరారు. ఈ మేరకు రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవితను గొండు శంకర్ మంగళవారం కలిసి వినతిపత్రం అందించారు. గత ప్రభుత్వం పాలనలో అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేశారని, వెనుకబడిన తరగతుల వసతి గృహాలు దయనీయ పరిస్థితిలో ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. చాలా వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు మరమ్మతులు చేపట్టాల్సి ఉందన్నారు. అదేవిధంగా సిబ్బంది కొరత వెంటాడుతోందని మంత్రికి వివరించారు. విద్యుత్ సమస్యలను అధిగమించేందుకు సోలార్ సిస్టమ్ అందుబాటులోకి తేవాలని, సొంత భవనాలు లేని హాస్టళ్లకు పక్క భవనాలు నిర్మించాలని కోరారు. వీటితో పాటు పాత మెనూ ఛార్జీలను పెంపుదల చేయాలని గొండు శంకర్ మంత్రి సవితను కోరారు. ఆయన అభ్యర్థన పట్ల సానుకూలంగా స్పందించిన మంత్రి వెనుకబడిన తరగతుల సంక్షేమ వసతి గృహాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి తగిన చర్యలు తీసుకున్నారు.
శ్రీకాకుళం నగరపాలక సంస్థ పరిధిలో మిత్తిబట్టి ప్రక్షాళన కోసం 40 కోట్ల రూపాయలతో ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. మున్సిపల్ అధికారులతో ఆయన గురువారం సమీక్షించారు.
శ్రీకాకుళం నగరాభివృద్ధికి సాధ్యమైన ప్రణాళికలు సిద్ధం చేసి ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పేర్కొన్నారు. స్థానిక నగరపాలక సంస్థ కార్యాలయంలో గురువారం అధికారులతో నిర్వహించిన సమీక్షలో ఆయన మాట్లాడారు. నగరపాలక సంస్థలో విలీనమైన గ్రామాల్లో 106 కోట్ల రూపాయలతో మంచినీటి సరఫరా పనులను ప్రతిపాదించామని, వీటికి త్వరలోనే టెండర్లు పిలుస్తామని, మొదటి దశలో పాత్రుని వలస, పెద్దపాడు గ్రామాల్లో 24 కోట్ల రూపాయలతో ఇంటింటికి మంచినీటిని సరఫరా చేసేందుకు టెండర్లు సిద్ధం చేశామన్నారు. రానున్న 3 నెలల్లో నగరపాలక సంస్థ మొత్తం డ్రైనేజ్ వ్యవస్థను పటిష్టం చేస్తామని, అందులో భాగంగానే మిర్తిబట్టికి 40 కోట్ల రూపాయలతో పనులకు రీటెండర్లు పిలవడం జరిగిందని, సీవేజ్ ప్లాంట్ 30 కోట్ల రూపాయలతో తిరిగి పనులు ప్రారంభిస్తామన్నారు. పారిశుద్ధ్య నిర్వహణ 100% పక్కాగా జరగాలని, డ్రైనేజీల నుంచి పూడిక తొలగింపు విషయంలో అలసత్వం వద్దని, 20 టన్నుల సామర్థ్యం గల 3 టిప్పర్లను ఏర్పాటు చేసి చెత్తను కాపులుప్పాడ పవర్ ప్లాంట్కు తరలించారని తెలిపారు. ఖాళీగా ఉన్న ప్రైవేట్ సైట్ల యజమానులకు నోటీసులు పంపించి పొదలు తొలగించాలని, వాటికి ప్రహరీలు కట్టించుకునేలా ప్రోత్సహించాలని, ఖాళీ సైట్లకు పన్ను వసూలు చేయాలని తెలిపారు. శ్రీకాకుళం నగర సుందరీకరణ, రివర్ ఫ్రంట్ అభివృద్ధి, ప్రజలకు ఆహ్లాదకర వాతావరణం కల్పించేందుకు విహారానికి తగిన ప్రతిపాదనలు రూపొందించాలన్నారు. సమీక్షలో commissioner Challa Obulesu, public health EE Sugunakarrao, municipal engineer Gangadharrao, engineering, planning, revenue తదితర సిబ్బంది పాల్గొన్నారు.
అమరావతి రైతులు చేసిన పోరాటం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని తెలుగుదేశం నాయకులు పేర్కొన్నారు. అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని అమరావతి రైతులు దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు.
నవ్యాంధ్ర రాష్ట్ర రాజధాని నిర్మాణానికి అమరావతి రైతులు 33,000 ఎకరాలు పంట భూములను అందించారని, వారి త్యాగం మరువలేనిదని మాజీ ఎంపీపీ గొండు జగపతి అన్నారు.
2022 సెప్టెంబర్ 12 అమరావతి టు శ్రీకాకుళం పాదయాత్ర నిర్వహించిన అమరావతి రైతులు ఆదిత్యుని దర్శించుకున్నారు. అయితే వారి ఆకాంక్ష నెరవేరడంతో పాటు మరలా అమరావతి రాజధానిగా నిర్మాణం జరుగుతుండటంతో రైతులు మరలా ఇప్పుడు అరసవిల్లి ఆదిత్యుని ఆలయాన్ని దర్శించుకుని గురువారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావడంతో ఆయన సూచనల మేరకు మాజీ ఎంపీపీ గొండు జగపతి, టీఎన్ఎస్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులు రెడ్డి గిరిజాశంకర్లు అమరావతి రైతులకు సాదరంగా స్వాగతం పలికి ఆలయానికి తీసుకువెళ్లారు. అమరావతి రైతులు ఆలయ ఈవో ఎస్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు ఆదిత్యునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మాజీ ఎంపీపీ జగపతి మాట్లాడుతూ అమరావతి రైతులు ఎంతో ఇబ్బందులు పడి 3 పంటలు పండే పంట భూములను రాజధాని నిర్మాణానికి అందించారని అన్నారు. టీడీపీ నాయకులు ఉంగటి రమణ మాట్లాడుతూ గొండు శంకర్ అసెంబ్లీ సమావేశాలు ఉండడంతో ఆయన సూచన మేరకు అమరావతి రైతులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు రాయపల్లి అర్జున, టీడీపీ నాయకులు కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
భారతదేశంలో పుట్టడం గర్వకారణమని, దేశ భద్రత కోసం సైనికులు అందిస్తున్న సేవలు చిరస్మరణీయమైనవని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అన్నారు. జిల్లా సైనికుల సంక్షేమ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
భారతమాత ముద్దు బిడ్డలుగా నేటి యువత ఆర్మీలో చేరి దేశానికి సేవ చేయాలని, భారతదేశంలో పుట్టడం మనకు గర్వకారణమని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ సైనికులు దేశానికి అందించే సేవలను అభినందిస్తూ వారి సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు. పలువురు మాజీ సైనికులు, సైనిక సంక్షేమ కార్యకర్తలు, స్థానిక ప్రముఖులు తమ అభిప్రాయాలను పంచుకున్నారు. జూలై 26 కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా స్థానిక జిల్లా సైనిక సంక్షేమ కార్యాలయంలో కార్గిల్ విజయ్ దివస్ 25వ సిల్వర్ జూబ్లీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా విచ్చేసి కార్గిల్ యుద్ధంలో అంగవైకల్యం పొందిన ఇద్దరు మాజీ సైనికులను సన్మానించి నగదు పురస్కారాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ప్రత్యక్షంగా కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న మాజీ సైనికులను అభినందించి జిల్లాలో గల మాజీ సైనికులు వారి కుటుంబాల సమస్యలను తమ దృష్టికి తీసుకువస్తే తగిన పరిష్కారం చేస్తామని తెలిపారు. తదుపరి ఈ కార్యక్రమంలో కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న ఇతర మాజీ సైనికులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ సైనికులు, జిల్లా సైనిక సంక్షేమ కార్యాలయ సిబ్బంది, ఇతర ఆహ్వానితులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. అలాగే జిల్లా సైనిక సంక్షేమ అధికారి ప్రసంగిస్తూ కార్గిల్ విజయ్ దివస్ పర్వదినం దేశం కోసం ప్రాణాలర్పించిన సైనికుల త్యాగాలను స్మరించుకునేందుకు నిర్వహిస్తున్నామన్నారు. దేశాన్ని కాపాడిన సైనికుల సేవలను గుర్తు చేసుకుని సత్కరించడం మన కర్తవ్యమని వివరించారు.
సిక్కోలు ఖ్యాతిని ఢిల్లీ పార్లమెంట్లో చాటి చెబుతున్న కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పనితీరుపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది.
కేంద్ర కేబినెట్లో అతి పిన్న వయస్కుడిగా కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన కింజరాపు రామ్మోహన్ నాయుడు పార్లమెంటు సమావేశాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచారు. పార్లమెంటులోని పలు రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు తమ ప్రాంతాల్లో ఎయిర్పోర్టుల నిర్మాణంతో పాటు విమానయాన శాఖకు సంబంధించిన ప్రశ్నల పరంపర కొనసాగిస్తున్న క్రమంలో అంతే చురుగ్గా చిరునవ్వుతో అన్నింటికీ సంబంధిత శాఖ మంత్రిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు బదులిస్తున్న తీరు సభలో ఉన్న సభ్యులతో పాటు అటు ప్రధాని ఇటు స్పీకర్ మెచ్చుకునేలా చేసింది. లోక్సభలో వివిధ రాష్ట్రాల నుంచి ఉన్న సీనియర్ సభ్యులు గతంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన కింజరాపు ఎర్రంనాయుడుతో ఉన్న సంబంధాన్ని కూడా సభలో గుర్తు చేసుకున్నారు. యంగ్ సెంట్రల్ మినిస్టర్గా ఉన్న కింజరాపు రామ్మోహన్ నాయుడు చక్కని పనితీరుతో విమానయాన శాఖకు పేరు తేవటంతో పాటు ఆ బాధ్యతలు ఎంతో విశ్వాసంతో అప్పగించిన ప్రధాని నరేంద్ర మోడీ గౌరవాన్ని పెంచేలా పనిచేస్తున్నారని ప్రశంసలు కురిపించారు. ఇంగ్లీష్, హిందీ భాషల్లో అనర్గళంగా మాట్లాడే కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పార్లమెంటులో ఏ పార్టీ సభ్యులైనా విమానయాన శాఖకు సంబంధించి ప్రశ్నలకు సముచిత రీతిలో వివరంగా, స్పష్టంగా సమాధానం ఇవ్వడం అభినందనీయమని స్పీకర్ ఓం బిర్లా పేర్కొనడం విశేషం. తండ్రికి తగ్గ తనయుడిగా సిక్కోలు ఖ్యాతిని ఢిల్లీలో రామ్మోహన్ నాయుడు చాటి చెబుతున్నారంటూ అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Sir, my question is, Vijayawada Airport comes under my parliamentary constituency. What is the new deadline for completion of this project?
I also come from the state, sir. It is the capital airport that we have. There has been subsequent delay. I've taken it up as a top priority, and the new deadline that we have fixed is June 2025, sir.
Father Yerranna Naidu was my very dear friend, Balu was there. Why second international airport in Calcutta is not taking shape, which is the desire and expectation of the people of Calcutta and Bengal?
Especially regarding Calcutta, sir, and definitely if the land is available and the state also supports, we are going to take it up positively, sir.
I'd like to congratulate a young and dynamic minister. We wish you very best on the part of DMK party. We really welcome you.
I'd like to thank the honorable senior member also who has given his blessings.
इस साल में पूर्णिया एयरपोर्ट का आप शिलान्यास करके 2 साल के अंदर क्या वहाँ विमान चालू करने का कोई आपका निर्णय है?
हमारे अधिकारियों से भी उन्होंने जानकारी ली है और जो भी थोड़ा जमीन का जो इश्यू था वो भी अभी सेटल होने वाला है।
पूरा जवाब परफेक्टली ये संसद के सत्र के अंदर।
प्रधानमंत्री मोदी जी के वजह से जो 74 एयरपोर्ट्स थे अब 157 हो गए सर पिछले 10 साल में, तो अब तैयारी करने के लिए 157 का करना पड़ रहा है sir.
There was a need
Which arose for the international airport in Puri. I just want to know what is the progress in this field.
It is a greenfield airport being made on PPP mode. The responsibility lies with the state government to construct the airport. और अगर राज्य हमें लिखता है कि प्रिंसिपल अप्रूवल चाहिए तो हम जरूर उसके ऊपर कार्रवाई करके वो देंगे सर, पर अभी तक आया नहीं sir.
The same distance, they are being charged 50,000, 60,000, sir, even to 85,000 for economic class.
After I took charge as the Minister for Civil Aviation, my immediate commitment to the people of this country was I want to make the air prices affordable. And the happy thing that the country should know is that we have 1200 aircrafts on order, which is the highest in the world, sir. Customer is always the king. That is our priority in the ministry, sir.
But this is happening in software front. There's a conspiracy happening.
DGCA, which looks after this specific issue that you have said, so we are going to investigate that.
Whether the government is forming to set up a system to monitor all these cancellations.
There was a mass strike that has happened. Because of the strike, which is why there were a lot of cancellations that have happened also. Infrastructure around airports has increased so much in the last 10 years. A huge push has been given for Civil Aviation Ministry. And right now, the way members are raising up their demands and asking for new airports or connectivity, it was almost, if you go back 10 years or 20 years back, it used to be the demand with railways, sir. तब railways से पूछते थे कि train चाहिए या फिर stop चाहिए. अब वो हालत airways में आ गया है सर. तो airways is the new railways of the country and I'm very proud about it.
ప్రభుత్వ విధానంలో భాగంగా ఇసుక అందరికీ ఉచితంగా లభిస్తుందని, అయితే రవాణా ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం ఉందని గనులు భూగర్భ శాఖ కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు.
జిల్లా కలెక్టర్లతో ఇసుకపై ఏర్పాటు చేసిన వీడియో కాన్ఫరెన్స్లో శుక్రవారం భూగర్భ గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా మాట్లాడారు. ప్రజలకు ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని చెప్పారు. రవాణా ఛార్జీలు మాత్రమే లబ్ధిదారుల నుండి వసూలు చేయాలని ముఖేష్ కుమార్ వెల్లడించారు. ఇసుక నిల్వ పాయింట్ల వద్ద రవాణా ఛార్జీలను శాశ్వతంగా డిస్ప్లే చేయాలన్నారు. డీసిల్టేషన్ను వాటర్ రీసోర్స్ డిపార్ట్మెంట్ చూడాలన్నారు. ఇసుక రీచ్ల వద్ద ట్రక్కుల్లో అందుబాటులో ఉంచాలని మీనా చెప్పారు. రవాణా ఛార్జీలు ప్రజలకు అందుబాటులో రీజనబుల్ రేట్లలో ఉండాలన్నారు. రవాణా ఛార్జీలను జిల్లా స్థాయి కమిటీ నిర్ణయించాలని ముఖేష్ కుమార్ చెప్పారు. స్టాక్ పాయింట్ల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. భూగర్భ గనుల శాఖ కమిషనర్ ప్రవీణ్ కుమార్ జిల్లాల వారీగా ఇసుక నిల్వ, వార్షిక డిమాండ్ యొక్క కార్యాచరణ ప్రణాళిక, రీచ్ల గుర్తింపు, రవాణా ఛార్జీలు, డీసిల్టేషన్ తదితర వాటిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ స్టాక్ యార్డులో ప్రస్తుతం 46,000 టన్నుల ఇసుక నిల్వ ఉందన్నారు. డీసిల్టింగ్ త్వరలోనే చేస్తామన్నారు. రవాణా ఛార్జీలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ వివరించారు. డీసిల్టేషన్ పాయింట్ల వద్ద 15 రోజుల్లో ప్రారంభించాలని కమిషనర్ ప్రవీణ్ కుమార్ ఆదేశించారు. జిల్లా నుండి జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా joint collector Farman Ahmed Khan, DTC Chandrasekhar Reddy, SEB అదనపు ఎస్పీ Gangadharam, mines AD Phanibhushan Reddy, ఉప కలెక్టర్ ఇన్ఛార్జ్ శ్రీకాకుళం ఆర్డీఓ అప్పారావు, ఉప collector Sudarshan Dora, vigilance squad K Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
లింగం వివక్షత రూపుమాపే క్రమంలో బాలిక విద్యను అందరూ ప్రోత్సహించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. స్కానింగ్ సెంటర్పై ప్రత్యేక నిఘా ఉంచాలన్నారు.
బేటీ బచావో బేటీ పడావో పై జిల్లా స్థాయి కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో శుక్రవారం సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్కాన్ సెంటర్లలో లింగ నిర్ధారణ పరీక్షలపై నిఘా ఉంచాలన్నారు. బాలికల విద్యను ప్రోత్సహించాలని జిల్లా విద్యాశాఖ అధికారిని ఆదేశించారు. పాఠశాలలో విద్యార్థులకు మరుగుదొడ్ల ఏర్పాటు తప్పనిసరిగా చేయాలని చెప్పారు. ఆర్టీసీ కాంప్లెక్స్, రైల్వే స్టేషన్ల వంటి బహిరంగ ప్రదేశాల్లో పాలిచ్చే తల్లులకు ప్రత్యేక క్యాబిన్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. స్కానింగ్ సెంటర్ల వద్ద నిఘా ఉంచినట్లు వివరించారు. డెలివరీకి తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేయిస్తారని చెప్పారు. ప్రతి ఆసుపత్రి నుండి డెలివరీ డేటా ప్రతి నెలా వస్తుందన్నారు. ఆడపిల్లల జననాలు తక్కువగా ఉన్న ఆసుపత్రులపై ప్రత్యేక పర్యవేక్షణ చేయాలని ఆదేశించారు. సుకన్య సమృద్ధి యోజన బ్యాంక్ అకౌంట్ల గురించి పాఠశాలల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ఎల్డీఎం సూర్యకిరణ్ చెప్పారు. బాలికలకు ఉన్నత విద్యకు ఎలాంటి పూచి లేకుండా 7 లక్షల రూపాయల వరకు రుణాలు మంజూరు చేస్తున్నట్లు వివరించారు. మహిళా శిశు సంక్షేమ శాఖ పీడీ బి శాంతిశ్రీ బేటీ బచావో బేటీ పఢావోపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. కౌమార దశలో ఉన్న బాల బాలికలకు లింగ సమానత్వాన్ని గుర్తించే విధంగా శిక్షణ ఇవ్వాలని తెలిపారు. విద్యా ఫౌండేషన్స్ నుండి ప్రసాద్ మాట్లాడుతూ నాబార్డు సహకారంతో గ్రామీణ ప్రాంత యువతులకు వృత్తి నైపుణ్యం మరియు ఉపాధి కల్పన కార్యక్రమాలు నిర్వహించాలని బ్యాంకు రుణాల ద్వారా వ్యవస్థాగత ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. అంతర్జాతీయ బిజినెస్ మేనేజ్మెంట్ అనే సంస్థ ఆధ్వర్యంలో శిక్షకులను నియమించుకుని కొన్ని పాఠశాలల్లో స్టెమ్ అనే కార్యక్రమం ద్వారా బాలికలకు కంప్యూటర్ విద్య, సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ అంశాలపై శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో అదనపు SP Prem Kajal, DRDA PD Kiran Kumar, MEPMA PD Kiran Kumar, గిరిజన సంక్షేమ శాఖ ఏటీడబ్ల్యూఓ శ్రీనివాసరావు, చైల్డ్ ప్రొటెక్షన్ అధికారి రమణ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor B Meenakshi, CPO Lakshmi Prasanna, RIO Durgarao, DEO Venkateswararao, ACP Jayaprakash, LDM Suryakiran తదితరులు పాల్గొన్నారు.
జేకేసీ వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. వచ్చే ఆదివారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.